టీడీపీ ఉమ్మడి అభ్యర్థి pantham nanaji ప్రచారం జోరెందుకు ఉంది? తెలుగుదేశం పార్టీ తరపు ఏదైతే ఉన్నారో మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి గారు కానీ, పార్టీ కోఆర్డినేటర్ గా నియమితులైన పిల్లి సత్యబాబు గారు, కో కోఆర్డినేటర్ కటకంశెట్టి బాబీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ప్రచారాలు చేస్తున్నారు. అలా ఎలా ఉందో తెలుసుకుందాం సార్. పబ్లిక్ లో కలిసి వెళ్తున్నారు, ఎలా ఉంది సార్ స్పందన?
రెస్పాన్స్ ఎప్పుడైతే తెలుగుదేశం జనసేన పార్టీ కలిసాయో రెస్పాన్స్, దానికి తోడు ఏంటంటే అనంతలక్ష్మి గారు, సత్యబాబు గారు వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో కాన్స్టిట్యున్సీలో కార్యకర్తలు అయితేనేంటి, ఓటర్లు అయితేనేంటి, గతంలో ఆవిడ చేసినటువంటి అభివృద్ధి మేము తిరుగుతుంటే ప్రతిబింబిస్తుంది ప్రతి చోట కూడా. అది ఖచ్చితంగా నా గెలుపు కారణం అవుతుంది.
సార్, మెయిన్గా మీ జనసేన కేడర్ ఉంది, కాపు సమాజానికి మీతో ఉంటారు. కో కోఆర్డినేటర్గా బాబీని కాపు సమాజం గారి నుంచి ఇచ్చారు, కోఆర్డినేటర్గా పిల్లి సత్యబాబు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేగా అనంతలక్ష్మి ఉన్నారు. ఎన్ని కలయిక దీంతో బీజేపీని కూడా ఎప్పుడు తీసుకొస్తారు?
బీజేపీ కూడా వస్తుందండి. ఒకటి రెండు రోజులు వాళ్ళు ఇంకా వాళ్ళ సీట్లు అయ్యి ఫైనలైజ్ అవుతూ ఉన్నారు, వాటిలో ఆడవాళ్ళు ఉన్నారు వాళ్ళు. అయిన తర్వాత బీజేపీ కూడా ఖచ్చితంగా బీజేపీ శ్రేణులు కూడా మాతో కలిసి తిరుగుతారు.
చంద్రబాబు టీడీపీ మొదట ప్రకటించిన జాబితాలో సెంటిమెంట్గా కాకినాడ రూరల్కి మొదటి స్థానం ఇచ్చారు. ఆ మొదటి స్థానాన్ని ఎలా నిలబెట్టుకుంటారు?
ఖచ్చితంగా వీరందరూ బాబీ గారు అయితే, సత్యబాబు గారు అయితే, అనంతలక్ష్మి గారు అయితే, మా కేడరు 5 సంవత్సరాల నుంచి
అంటే సెంటిమెంట్గా మీకు సీట్ ఇచ్చారు, సెంటిమెంట్ మీరు నిలబెడుతున్నారు.
సెంటిమెంట్గా సీట్ ఇవ్వడం కాదండి, గత 5 సంవత్సరాలుగా మా కార్యకర్తలు మా ఇది చూసిన దాని మీద పనితనం చూసి ఆ పని యొక్క క్రియాశీలక సభ్యత్వాలు చూసి అన్ని మొత్తం టోటల్గా మా క్రియాశీలక కార్యకర్తలు చూసి ఈ 7 కాన్స్టిట్యున్సీల్లోని ఈ కాన్స్టిట్యున్సీని ఎన్నుకోవడం జరిగింది. అంతే తప్ప సెంటిమెంటు.
అంటే మీకు ఈ సహకారం కూడా తోడైంది కదా, పిల్లి దంపతుల సహకారం కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు.
అవును, అదే నేను చెప్పేది. ఇప్పుడు తర్వాత అప్పుడు వారి సహకారం స్టార్ట్ అయిన తర్వాత ఆవిడ చేసిన యొక్క అభివృద్ధి ప్రతి వీధిలోని మేము వెళ్ళిన ప్రతి చోట కూడా, నేను అంతకుముందు కలిసి తిరగనప్పుడు కూడా, నేను ఒకడే తిరిగినప్పుడు కూడా చాలామంది ఆవిడ గురించి ఆవిడ ఏరండి అని చెప్పి ఆవిడ అడగడం, ఆవిడ గురించి ఆ ప్రతిబింబం అయితే ప్రతిబింబిస్తుంది ప్రతి చోట కూడా రీసౌండ్ వస్తూ ఉంది ఖచ్చితంగా.
మేడం గారు, మీ కష్టాన్ని గుర్తించారు చంద్రబాబు గారు, మాట్లాడారు, మీతో స్వయంగా మాట్లాడారు. పార్టీ కోఆర్డినేటర్గా ఇద్దరిని నియమించారు, కలిసి తిరుగుతున్నారు. స్పందన ఎలా ఉంది?
మేము మా నాయకుడు మాకు సీటు అనౌన్స్ చేసిన తర్వాత మా కార్యకర్తలు, మా లీడర్స్ అందరూ కూడా చాలా బాధపడ్డారు. ఏం చేస్తారు ఏం చేస్తారని సత్యబాబు గారిని తినేస్తే మాట్లాడండి, కొన్ని రోజులు ఆగండి చూద్దామన్నారు. ఈ లోపల మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి, మీరు ఎట్టి పరిస్థితుల్లోనైనా పార్టీని పట్టుకుని ఉన్నారు కాబట్టి ఇప్పుడు వరకు మీకు ఏది కావాలంటే మేము చేస్తాం, జనసేన టైఅప్ పెట్టుకున్నారు కాబట్టి pawan kalyan గారు ఇవ్వటం జరిగింది, దాన్ని మీ భార్యాభర్తలు ఇద్దరు మీ క్యాడరు అందరూ కూడా కలిసి ఆయనతో కలిసి ప్రయాణం చేయమన్నారు. మా నాయకుడు చెప్పిన మాట ప్రకారంగా మేము ఈవేళ మా నియోజకవర్గంలో ఉన్న నా కార్యకర్తలు అవని, లీడర్స్ అవని అందరూ ఒక రోజు మా మీటింగ్ పెట్టుకుని ఆయనకి మనం సపోర్ట్ ఇద్దాం, ఆయన ఎక్కించుకుందామని మేము అనుకోవటం జరిగింది. అందుకే నిన్న 12వ తారీఖు మీటింగ్ పెట్టడం, ఈవేళ ఈవేళ గౌరవనీయులు నానాజీ గారితో మేము ప్రయాణం చేస్తున్నాం.
ప్రచారం
ప్రతి ఇంటికి వెళ్ళి గ్లాస్ గుర్తుకి వెయ్యండి అమ్మ, సైకిల్ గుర్తు లేదు, దాన్ని బట్టి మీరు అందరూ కూడా సైకిల్కి వేసేనే గ్లాస్కి వెయ్యండి. మేము అన్నీ కూడా మేము 5 సంవత్సరాలు మేము చేస్తాం. మా భార్యాభర్తలు ఇద్దరు కూడా నియోజకవర్గం విడిచిపెట్టాం, నెగ్గిన తర్వాత మేమే చేస్తామని అందరికీ కూడా చెప్పడం జరిగింది. చాలా బాగుంది స్పందన ఈ గ్రామంలో.
సార్, కార్యకర్తలు తొందరపడినా పిల్లి సత్యబాబు ఎక్కడ తొందరపడలేదు. అదేవిధంగా చంద్రబాబు కూడా గుర్తించారు, కోఆర్డినేటర్గా నియమించారు. మీ మాట నిలబెట్టుకుని 12వ తారీఖు మీటింగ్ పెట్టారు. ఎలా స్పందన ఎలా ఉంటుంది మీటింగ్ తర్వాత?
ఏం కావాలా? ఈ అరాచక ప్రభుత్వాన్ని పారదోలటమే ధ్యేయంగా పెట్టుకున్న ఆంధ్రప్రదేశ్లో ప్రతి వాడు నెగ్గుతాడు, స్పందనతో సమస్య లేకుండా. జగన్ గారి యొక్క పరిపాలన వ్యతిరేక ఒకటే ఆయనకి గెలుపుకి కారణం. నెక్స్ట్ రెండోది, గత 5 సంవత్సరాల్లో అనంతలక్ష్మి చేసిన అభివృద్ధి ఆయనకు పూలబాట కింద వేసి ముందుకు నడిపిస్తారు. రేపు కౌంటింగ్ రోజున ధైర్యంగా వెళ్ళి ఎమ్మెల్యే బీ ఫారం తెచ్చుకున్న వ్యక్తి కాకినాడ రూరల్లో pantham nanaji గారు.
విజయడంకా మోగిస్తామని సత్యబాబు చెప్తున్నారు. అదేవిధంగా కో కోఆర్డినేటర్ బాబీ ఈయన కూడా పెద్ద ఎత్తున ప్రచారంలో పాల్గొన్నారు. సార్, పరిస్థితి ఎలా ఉంది, స్పందన ఎలా ఉంది పబ్లిక్ నుంచి?
మా అధిష్టానం ఒకటే చెప్పిందండి, ఈరోజు కోఆర్డినేటర్ అయినటువంటి పిల్లి సత్యబాబు గారితో సమన్వయంతో పాల్గొని pantham nanaji గారిని గెలిపే ప్రథమ ధ్యేయంగా మేము ముందుకు సాగాలని చెప్పి గ్లాసు గుర్తుకు ఓటేసి ప్రచారంలో బ్రహ్మాండమైన స్పందన అండి.
ప్రచారంలో స్పందన ఎలా ఉంది?
ఈరోజు అన్ని వర్గాలు అన్ని కులాలు కలిసి కూడా ఒక టీడీపీ జనసేన అభ్యర్థి కూటమి అభ్యర్థినే ఈవేళ ఎన్నుకుంటున్నారు సార్.
ఇది పరిస్థితి. ఏదైతే కాకినాడ రూరల్ నుంచి మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి సత్యబాబు గారు 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసిన 2019 నుంచి 24 వరకు కేసులు ఎదుర్కొని, అదేవిధంగా నానాజీ కూడా ఎన్నో కేసులు ఎదుర్కొన్నారు, ఎన్నో పోరాటాలు చేశారు, మొత్తం మీద టికెట్ తెచ్చుకున్నారు. కలిపి సమన్వయంతో టీడీపీ బీజేపీ జనసేన కలిపి ముందుకెళ్తున్నారు. ఖచ్చితంగా ఈ సీటు గెలిపించి అటు చంద్రబాబుకి ఇటు pawan kalyan కి గిఫ్ట్ చేస్తామని చెప్తున్నారు. ప్రతి ఒక్కరిలో కూడా విజయధీమ కనపడుతుంది. ఏదైతే ఓటర్లో కన్ఫ్యూజ్ కాకుండా కాకినాడ రూరల్ బ్యాలెట్ పేపర్లో సైకిల్ గుర్తు ఉండదు, గాజు గ్లాస్ ఉంటుంది, దానికే ఓటేయండి అని వినమ్రతతో చెప్పడం జరుగుతుంది. Back to studio.